ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి. డిసెంబర్ 6వ తారీఖున 1956 సంవత్సరంలో ఆయన స్వర్గస్థులైనారు. భౌతికంగా ఆయన ఈ జాతి మధ్యలో లేడు, కానీ మానసికంగా అయితే మాత్రం ఈ దేశ ప్రజల హృదయాలలో చిరంజీవిగా ఉన్నాడు. అందులో ఎక్కడ రాగిన వయసు కూడా అనుమానం లేదు. దానికి కారణం రాజ్యాంగ నిర్మాణకర్త. భారతదేశంలో మనందరం ఏ విధంగా బ్రతకాలి అని చెప్పి స్వేచ్ఛ, స్వతంత్రత, సంతోషంతో, సమానమైన అవకాశాలతో మనం ఏ విధంగా బ్రతకాలి అని చెప్పి ఒక దశ దిశను నిర్దేశం చేసినటువంటి మహాత్ముడు. ఒక్క మాటలో చెప్పాలంటే రాజ్యాంగం రాయడం అంటే దేశ తలరాతను రాయడం. ఇది అందరూ బాగా మతికి పెట్టుకోవాలి ప్రజలు. దేశం యొక్క తలరాతను రాయడమే రాజ్యాంగం రాయడం అంటే. మన తలరాతను రాసినవాడు. ఈరోజు మనం స్వేచ్ఛగా బ్రతుకుతున్నామంటే, స్వతంత్రంగా జీవించగలుగుతున్నామంటే, భావ ప్రకటన చేయగలుగుతున్నామంటే, మన హక్కుల కోసం మనం ప్రశ్నించగలుగుతున్నామంటే, అందరికీ సమానమైన అవకాశాలు ఉన్నాయి అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే దానికి కారణం.